దీనికి సంబంధించి ఎంతో కొంత నాది కూడా ఒక చిన్న పాత్ర ఉంది. దీనికి సంబంధించి దీని కొంత నాకు తెలుసు కాబట్టి ఎక్కువ అంటే టైం కూడా తీసుకోను. మీలాగా నాకు కూడా ఆకలి వస్తుంది అన్న, రెండున్నర అయిపోయింది కాబట్టి తొందరగానే ఫినిష్ చేస్తా. నేను మంత్రి అయిన తర్వాత అనేక సార్లు నేను రామకృష్ణన్న నాకున్న తక్కువ శాసనసభ్యులు అత్యంత ముఖ్యుడు, సోదర సమానులు, బాగా దగ్గర ఎవరంటే మీ శాసనసభ్యులు రామకృష్ణ అన్న. అయితే ఎక్కువ ఎప్పుడు కూడా ఎప్పుడు మేము కలుసుకున్నా ఎప్పుడున్నా కూడా మీ నియోజకవర్గానికి సంబంధించి ఒకటే ఇది అడిగేవాడు, వర్క్ ప్రొడ్యూసర్ని తొందరగా మనం ఫినిష్ చేయాలా, అది నేను మాట ఇచ్చాను, ఎన్నికల లోపల అన్ని పర్మిషన్స్తో మనం ప్రారంభిస్తాం, ప్రారంభించాలా, మా ప్రాంతం ఇది ఉండాలని చెప్పి చెప్తుండేవాడు. చెప్పినట్టు ఒకసారి నేను వాసన కానీ ఫారెస్ట్ అధికారులతో రెండు మూడు సార్లు మేము కూర్చొని ఇందాక చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో లోకేష్ వచ్చి ఒక శంకుస్థాపన రాయేసి ప్రజలు మోసం చేసి ఏం పర్మిషన్ లేకుండా ఊరినే ఒక టెండర్ పిలిచి వెళ్ళిపోయిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయితే కేవలం ఇరవై నాలుగు వేల ఎకరాలు మాత్రమే ఊరికనే అటు పిలిచి వెళ్ళారు. తర్వాత ఒకసారి రామకృష్ణ అది కాదు, ఇరవై నాలుగు కాదు, మొత్తం మా ప్రాంతం అంతా కూడా ఇది ఎక్స్టెండ్ అవ్వాలి, వెల్దుర్తికి వెళ్ళాలి, అక్కడి నుంచి దుర్గి అంతా వెళ్ళాలి, అక్కడి నుంచి బొల్లాపల్లి తర్వాత ఇది వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేసి ఇంకో ఫేజ్ కింద పిలవాలా అని చెప్పి అన్నీ కూడా చర్చలు జరిగి అనేక సార్లు మీ శాసనసభ్యులు దాని మీద వేరే డ్రిప్ పెట్ట అన్ని రకాలుగా దీని మీద చర్చలు జరిగినాయి. అందరూ కూడా తొందర తొందరగా ఫైల్ మూవ్. ఎప్పుడు కూడా చాలామంది అడగచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇప్పుడు దాకా ఎందుకు లేట్ అయింది, వీళ్ళు ప్రతిపక్షాలు చెప్పినట్టు చెప్పినట్టు. కానీ దీనికి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ ఒకటి పర్మిషన్, జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్లో నుంచి మనకి ఫారెస్ట్ పర్మిషన్స్ రావాలి, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ రావాలి. దీనికి సంబంధించి ఏదైతే మెయిన్ ట్యాంక్ పెడతామో, ఆ పంప్స్ పెడతామో, లిఫ్ట్ పెడతామో, అది క్లియర్ వైల్డ్ లైఫ్ జోన్ అయినా టైగర్ జోన్ కింద ఉంటుంది. అది చిన్నగా ఏదో మనకి ఇక్కడున్న అడవిలో లాగా తవ్వేయటం అంత సులువు కాదు. ఏదో చిన్నగా అటు పోయి మన చెన్నైకి పోయి పర్మిషన్ తీసుకొచ్చిన సులువు కాదు. మెయిన్ కోర్ ఏరియా ఏదైతే ఉందో, మనం ఎక్కడి నుంచి అయితే లిఫ్ట్ చేసి మనం పైప్ లైన్ ద్వారా చేస్తామో అది clear wild life tiger zone అంతా చాలా క్రిటికల్ ఫారెస్ట్ జోన్, అంత తేలిగ్గా పర్మిషన్స్ ఒప్పుకోరు. కానీ ముఖ్యమంత్రి గారు అనేక సార్లు ఇది పడటం, కోవిడ్ రావటం, ఎన్ని పర్మిషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఒప్పించి అన్నీ తీసుకురావటం, అవన్నీ కూడా పూర్తిగా మనకి ఫారెస్ట్ పర్మిషన్స్ అయితే మేలో వచ్చినాయి రెండు వేల ఇరవై మూడు. పూర్తిగా ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ అన్నీ కూడా తీసుకుంటే పదకొండు నవంబర్లో వచ్చిన తర్వాత అన్ని పర్మిషన్స్ వచ్చిన తర్వాత ఈ పనిని మనం ప్రారంభించవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సగర్వంగా ఈరోజు వచ్చి ఇక్కడ కార్యక్రమం చేసి ఈరోజు అన్నీ కూడా ఫారెస్ట్ ల్యాండ్ దాదాపు నలభై ఎనిమిది ఎకరాలు ఫారెస్ట్కి సంబంధించి వేరే దగ్గర ల్యాండ్ ఇవ్వటం, దానికి సంబంధించి డబ్బులు కట్టడం, ఇవన్నీ కూడా చేసి, ఎందుకంటే పర్మిషన్స్ వచ్చిన తర్వాత ఈ ప్రక్రియ జరిగి ఈరోజు పనులు ప్రారంభం స్టార్ట్ చేయడం జరుగుతుంది. కేవలం ఇంకొక ఆరు నెలల్లోనే పూర్తిగా మొట్టమొదటి ఫేజ్ కింద ఇరవై ఐదు ఎకరాలు రావటం, దాని వెంటనే కూడా మొల్లాపల్లి ఏదైతే మళ్ళీ పుల్లల చెరువు ఏదైతే ఎర్రగొండపాలెం వరకు ఉందో దాని దాకా కూడా రెండో ఫేజ్కి అన్ని కూడా అనుమతులన్నీ అయిపోయి రెడీ చేసుకుని దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసే కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే ప్రతిపక్షాల గురించి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళు చెప్పినట్టు టెంకాయ కొట్టించి పేదలు మోసం చేయటం కాదు, దానికి సంబంధించి ప్రతి పర్మిషన్ ప్రతి క్షుణ్ణంగా ఎక్కడెక్కడ ఏమి కావాలి మీ అందరికీ తెలుసు. ఒక్కొక్కసారి ఒక ప్రాజెక్టు దశాబ్దాలుగా ఆగిపోయిన పరిస్థితి ఉంది అది, కానీ రెండు రెండున్నర సంవత్సరాల్లోనే దాన్ని వేగవంతంగా ఈరోజు పర్మిషన్స్ తీసుకొచ్చారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఎంత ఉందో అంతకన్నా ఎక్కువ మీ శాసనసభ్యులు రామకృష్ణ అన్న కృషి ఉందని చెప్పి తెలియదు. ఎందుకంటే అనేక సార్లు చాలా సార్లు దీని మీద డిస్కషన్ జరిగింది నేను మంత్రిగా ఉన్న రోజులంతా కూడా. కాబట్టి ఒక్కటే మాత్రం అందరికి కూడా చెప్తా ఉన్నా, ఎవరమైనా కూడా ఏ ప్రభుత్వంలో ఉన్నా ముఖ్యమంత్రి గారి చల్లని చూపు చల్లని ఆశీస్సులు ఉంటే తప్ప మాకు ఎంత ఆరాటం ఉన్నా కూడా పనులు కావు. మాకు ఏమైనా తీసుకురావాలని ఆరాటం ఉండొచ్చు, కానీ ముఖ్యమంత్రి గారి చల్లని చూపు ఉండాలా, ఆయన ఆశీస్సులు ఉంటేనే ఆ ప్రాజెక్టులు పూర్తవుతాయి. అట్లా ఒక దీక్ష మీ ఎమ్మెల్యేకు ఉండింది, ఎట్టి పరిస్థితుల్లో నా ప్రాంతం వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి, మా ప్రాంతం మళ్ళీ కూడా అన్ని ప్రాంతాల్లాగా చాలా ప్రాంతాలకు మంచి పంటలు వేసుకోవాలి, మంచి కమర్షియల్ క్రాప్స్ రావాలని ఎన్నో దశాబ్దాలుగా మీ కోరిక, మీ పోరాటాలు ఒక చరిత్ర. కంటే ఎవరైనా కానీ ఒక ఎమ్మెల్యే అయితే ఒక మంచి కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం చేస్తేనే అది తృప్తి. అలాగా ఎన్ని కార్యక్రమాలు చేసినా రామకృష్ణారెడ్డి అన్న వరికపూడి శిల మీకు నీళ్ళు అందించిందే ఆయన చిరస్థాయిగా దశాబ్దాలుగా కూడా చరిత్రలో నిలిచిపోతాడు. అంటే ఈ కార్యక్రమం చేస్తేనే నా ప్రాంత ప్రజలకి ఆయన ఆలోచన చేసి అట్లాంటి మనకు ఒక మంచి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి దగ్గర కూర్చొని చేయించగలిగాడు. ఈ రోజు స్టార్ట్ అయింది. ఇందాక బ్రహ్మనాయుడు అని ఒక మంచి మాట చెప్పాడు, అది అందరు కూడా చాలా గుర్తుపెట్టుకోవాలి. గతంలో పేదవాళ్ళు ఇక్కడ చాలా మంది, కొంతమంది పెత్తందారులు ఎలా అయ్యారంటే వాళ్ళు ముందే తెలుస్తుంది అనమాట, ఇక్కడ ఒక కాలువ పడుతుంది, ఇక్కడ ఒక ప్రాజెక్ట్ వస్తుంది అంటే ముందే వెళ్ళిపోయి ఆడ పొలాలు కొనుక్కునేస్తారు. ఎందుకంటే ఆడ పేదవాళ్ళు పాపం నాలుగు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఏదో ఒకటి వచ్చిన రూపాయిని అమ్మేసుకుంటారు, కెనాల్ వస్తుంది, నీళ్ళు వస్తాయి, ఆ రేట్లు పెరుగుతాయి, వాళ్ళు దొరలు అవుతారు, మన పేదవాళ్ళు అవుతారు. కానీ ఈరోజు మీ అందరికీ కూడా ఆయన చెప్పినట్టుగా సంవత్సరం రోజులు మీ పొలాలు ఎవరు అడిగినా ఇవ్వద్దు, ఖచ్చితంగా సంవత్సరం లోపల పరుగు గుడిసెల పని అయిన తర్వాత మీ పొలాలు రేట్లు పెరుగుతాయి, మీ పొలాలు పండుతాయి, మీరు కూడా అన్ని రకాలుగా బాగుంటారు. కాబట్టి అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి అని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏ కార్యక్రమం మీకు రోజు అభివృద్ధి జరిగినా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, అది ఇద్దరి వల్లే కృషి అవుతుంది. మేము ఎంపీలంగా సహకారం అందించగలుగుతాం, కానీ పని పూర్తి చేయాలంటే అది మీ శాసనసభ్యుడు, మీ ముఖ్యమంత్రుల వల్లే అవుతాయి. అది ఖచ్చితంగా మా వంతు సహకారమే ఉంటుంది, మా వంతు వాళ్ళకి కృషి ఉంటుంది అంతే. కానీ ఏది కూడా మేము మొత్తం మేము తెచ్చేయాలంటే తాలేం, అది జరిగే పనే కాదు. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాను, నాకు తెలుసు. ఒక పని చేయించాలి అంటే ఇక్కడ ఉదాహరణకి మీరు ఒక రోడ్డు వేయాలా, ఆ రోడ్డు వేయాలి అంటే అక్కడ ఒక రైతులు కొన్ని ఇల్లులు పోతాయి, కొన్ని పొలాలు పోతాయి, ఎవరు మాట్లాడతారు? ఖచ్చితంగా మీ శాసనసభ్యుడే వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని మంచి చెడులు చెప్పి దాన్ని ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఇక్కడ ఏ ఇక్కడే కాదు, అది వినుకొండలో జరిగినా, మాచర్లో జరిగినా, గురజాల్లో జరిగినా, ఎక్కడ జరిగినా కూడా అభివృద్ధి మీ శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారే చేస్తారు. ఎందుకంటే పాపం ఏమైనా కానీ మళ్ళీ చెప్తున్నానన్నా, ఎంపీలు మంచోళ్ళు, ఎమ్మెల్యేలు దుర్మార్గులు అంటారు. మాకు కూడా అదే. ఎందుకు కారణం ఎందుకు చెప్తానంటే నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, మేము పోతే రోడ్డు అడుగుతారు, కాలువ అడుగుతారు, వేయకపోతే మమ్మల్ని తిట్టుకుంటారు. ఊర్లో రెండు గొడవలు జరుగుతాయి, ఆ గొడవలు తీర్చాల్సింది శాసనసభ్యుడే. ఒకటికి మంచి చేస్తే ఒకటి దూరం అవుతాడు. ఎందుకంటే ఖచ్చితంగా ఇద్దరిలో ఒకరికి బాధపడతారు, ఒకరికి మంచి చేస్తాం, తప్పైనా ఒప్పైనా ఇటు అనుకుంటాం. కాబట్టి నిరంతరం ప్రజల్లో ఉన్నవాడికే కొంచెం బురద పోసుకుంటాడు, మాకేం ఉండదు. ఎందుకు అన్న పిలిస్తే వస్తాం, నాలుగు మంచి మాటలు చెప్తాం. అన్న అంటే ఏదైనా అన్న ఈ పని చేసి పెట్టు, మనకి అక్కడ కేంద్రంలోనో సెంట్రల్లోనో పని ఉంటుంది, లేదా పని చేసి పెట్టు, నలుగురు వస్తే పలకరిస్తాం అంతే తప్ప. కాబట్టి ఏ పనైనా, ఏ మంచి అయినా, ఏ చెడైనా మేము చేదోడు వాదోడుగా ఉండగలుగుతాం. కానీ మంచికి, కష్టానికి, నష్టానికి పడేది ఎవరు అంటే మీ శాసనసభ్యులే. నిరంతరం మీకు పొద్దున్న లేసే సాయంకాలం మీతో కలిసి ఉండే మీ శాసనసభ్యులు, మీకు సహకారం అందించే దానికి శాసనసభ్యులకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా ఈ ప్రాజెక్టుకి వరకుపొడిసెలకి పేటెంట్ రైట్ ఎవరికన్నా ఉంది అంటే నూటికి నూరు శాతం మీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాత్రమే ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఎవరు ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, నేను మూడు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను, ఎన్నిసార్లు దాని మీద డిస్కషన్ జరిగిందో నాకు తెలుసు. ఈరోజు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు దాదాపు ఈ ప్రాంతమంతా, బొల్లాపల్లి కానీ ఈ ప్రాంతమంతా కూడా పూర్తిగా కూడా ఇది ప్రాజెక్ట్ అయితే లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలు పండుతుంది, నీళ్లు వస్తాయి. అది ఖచ్చితంగా అది రామకృష్ణారెడ్డికి దేవుడు అదృష్టం. బొల్లాపల్లి మండలం కూడా అదే విధంగా సస్యంతే చిరస్థాయిగా బ్రహ్మనాయుడు అన్న కూడా దాంట్లో నిలిచిపోతాడని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా వరికపూడిశెల మీద నేను తిరిగి తిరిగి లాస్ట్కి భగవంతుడు దీంట్లో నువ్వు కూడా భాగస్వామి అని చెప్పి నాకు ఈ ప్రాంతానికి శాస ఎంపీగా పంపించాడు. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో మీ శాసనసభ్యులకి సహకారంగా చేదోడుగా మీకు అన్ని రకాలుగా మంచివాడిగా ఉంటానని మీ ఆశీస్సులు దీవెనలు మీ శాసనసభ్యులతో పాటు నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ రాష్ట్ర ముఖ్యమంత్రిని జగనన్నని మంచి మెజార్టీతో మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునే దానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా ఇంకొక సంవత్సరం రోజుల లోపల ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే అనుమతులన్నీ వచ్చేసిన తర్వాత ఇంక జరగాల్సిన పని మాత్రమే, ఆ పని మొదలైతే పట్టుమని ఆరు నెలల్లో మొదటి ఫేజ్ అయిపోతుంది. అక్కడి నుంచి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలలో మొత్తం లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి వచ్చేసారి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అదే కాబట్టి అందరినీ కూడా మీ ఆశీస్సులు దీవెనలు జగనన్నకి ఉండాలా అన్ని రకాలుగా. ఎందుకంటే మా అందరికీ కూడా మేము లోకల్ బాడీ ఎలక్షన్స్ చేసేటప్పుడు మేమే కాదు, అనేక మంది శాసనసభ్యులు ఎట్ట చేస్తాడు మా రాచర్ల రామకృష్ణారెడ్డి ఎలక్షన్స్ డెబ్బై రెండుకి డెబ్బై రెండు, డెబ్బై రెండుకి డెబ్బై రెండు అన్ని యునానిమస్లు ఎక్కడవుతాయి స్వామి ఇవన్నీ కూడా. ఎందుకంటే సూళ్లూరుపేటకి ఎన్నికలకి మాచర్ల రామకృష్ణ చాలా మంది శాసనసభ్యులు అడిగారు, స్వామి ఎట్ట చేస్తావు అన్ని యునానిమస్ యునానిమస్లు మాకు అవ్వాలంటే భలే కష్టంగా అవుతాయని. అంటే ఎలక్షన్ చేయాలన్నా చతురత ఉండాలన్నా కార్యకర్తలకి అండగా ఉండాలన్నా కూడా ఈ రాష్ట్రంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే వ్యక్తి మీ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మధ్యలో వచ్చే వాళ్ళు ఎన్నికల వరకు వస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలాగో కనిపించే పరిస్థితి ఆ పార్టీలో ఉన్నాయి. నిరంతరం మీకు అండగా కొండగా నిలబడే రామకృష్ణారెడ్డిని మాచర్లో ఉంచి వేలాదిగా దాదాపు కనీసం పాతిక వేలు యాభై వేల ఓట్ల మెజారిటీ మీరు ఇవ్వాలి, యాభై వేల ఓట్ల మెజారిటీ ఇవ్వాలని, అలాగే మా బ్రహ్మనాయుడు అన్న కూడా ఒక నలభై యాభై వేలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఎందుకంటే వాళ్ళకి నలభై యాభై ఇక్కడ యాభై ఇస్తే నాకు కూడా ఒక లక్ష వస్తుంది కాబట్టి, నాకు కూడా ఒక స్వార్థం ఉంది కాబట్టి అదే చేత్తో ఇంకో ఓటు నాకు కూడా ఏమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.